ప్రతి నెలా మామూలు అడుగుతున్నారని, ఇవ్వకపోతే కేసు నమోదు చేస్తున్నారని ఆరోపిస్తూ లారీ ఓనర్ నిరసనకు దిగాడు. శనివారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఆర్టీఓ కార్యాలయం వద్ద లారీపైకి ఎక్కి విద్యుత్ తీగలు పట్టుకుంటున్నానని బసంత్ నగర్ కి చెందిన లారీ ఓనర్ అనిల్ గౌడ్ నిరసనకు దిగాడు. ఆర్టీఏ అధికారులు మామూలు ఇవ్వనందుకు తన లారీపై కేసు చేసినట్లు, ఒక్కో లారీకి నెలకు రూపాయలు ఎనిమిది వేల లంచం వసూలు చేస్తున్నట్టు ఆరోపించాడు. ఇప్పటికైనా అధికారులు మామూళ్లు వసూలు చేయడం మానుకోవాలని డిమాండ్ చేశారు.
కేసులు చేస్తారు వీళ్ళందరూ. కేవలం పైసలు ఇవ్వనందుకు. నా ప్రాణానికి నా ప్రాణం కావాలి, ఇప్పుడు ప్రాణం తీసుకుని నేను చెప్తానా?
దూరం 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 ఉండన్నా, వెనక జరుగు సార్, వెనక జరుగు.
నా ప్రాణంతో చెలగమాట్లాడతారు. ఒక అధికారి ఆఫీసులకి వెళ్ళి బయటకు ఎత్తలేరు. వీడు సామాన్యాలు చూస్తారు వాళ్ళు. హింస వచ్చినాక వీళ్ళ మీద కేసులు కాకపోతే అడుగు, వీళ్ళు జైల్లోకి పంపిస్తారు. నేను ఒక్క ఆఫీసర్ కూడా బయటకు ఎత్తలేడు అంటే వీడు సామాన్యాలు చూస్తారు వీళ్ళు. నా పైసలు ముఖ్యమా? నా పైసలు ఇంత తీసుకోరు, ఇగో ఇంకో ఇంకా తీసుకోరు, ఇగో ఏరుకోరి పైసలు. నా పైసలు ఏరుకోరు, ఇగో
కూర్చో నువ్వు,
నా పైసలు ఏరుకోరి.
కూర్చో ఫస్ట్,
ఎన్ని లంచాలు కావాలో లంచాలు ఇంత తీసుకొని ఏరుకోరు ఇక పైసలు.
కాదన్నా, మీరు కూర్చో, మీరు కా- అన్న ఇది
అంటే నా ప్రాణం కావాలనుకుంటారు అధికారులు. నా ప్రాణం తీసుకున్నాకనే వాళ్ళు సంతోషంగా ఉంటారు కావచ్చు. నా పైసలు ముఖ్యంగా లంచము, ఎన్ని పైసలు కావాలో తీసుకోరు అక్కడ వారేసిన.
కూర్చో.
ఈ బండిని రిలీజ్ చేసుకున్నాను, పైసలు తయారు చేసుకున్నా, తీసుకొని వచ్చేలోపు ఇంకో బండి ఎక్కేసేసి నైట్ పన్నెండు గంటలకు
అవునా? నీ ఎన్నైనా సీజు
నా మూడు బళ్ళు సీజ్ చేసిండు. మూడు మూడు అక్కడ బసన్నార్ పోలీస్ స్టేషన్ ఉన్నది, ఇంకోటి ఇంకో కాడు ఉన్నది.
ఇంకా రెండు, ఇంకోటి
నా ఎంబడబడ్డారు వీళ్ళు. ఏ ఒక్క లారీ ఓనర్ మీద కేసు అవుతుంది, నా మీద ఎందుకు కేసు అవుతుంది?
ఇందులో ఏమి లోడ్ ఏముంది? ఇలా ఉందా? లోడ్ ఉందన్న.
కేవలం నేను పైసలు ఇవ్వనందుకు.